మాగ్జిమస్ చక్రవర్తి ఆరవ హింస. క్రీస్తు శకం నూట అరవై నాలుగు నుండి రెండు వందల ముప్పై ఎనిమిది మధ్యలో జరిగిన ఈ హింసల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మార్కస్ క్లోడియస్ ప్యూపైనస్ మ్యాగ్జిమస్ ఒక నియంత వలె క్రైస్తవులనందరినీ వెంటాడి చంపుమని ఆజ్ఞాపించెను. ఆ విధముగా అనేక మంది చంపబడుటచే పెద్ద పెద్ద గోతులు త్రవ్వి ఏబది లేక అరవది మందిని కలిపి ఒకే మారు సమాధి చేసిరి. చంపబడిన వారిలో రోమా బిషప్ పొంతియానస్ కూడా ఉన్నాడు. విగ్రహారాధనకు వ్యతిరేకముగా బోధించుచున్నందుకు అతనికి దేశ బహిష్కరణ విధించి సార్దీనియా పంపి అక్కడ అతనిని చంపిరి. అతని తరువాత వచ్చిన ఆంతెరోస్ నలుబది దినములు మాత్రమే బిషప్గా పనిచేసెను. హతసాక్షుల సంగ్రహ చరిత్రను తయారు చేయుచున్నాడను అభియోగముపై రోమా ప్రభుత్వము అతనిని కూడా హతసాక్షిని చేసినది. అదే రోజున రోమా శాసన సభ్యుడైన పమ్మాకియస్, అతని కుటుంబము, నలుబది ఇద్దరు ఇతర క్రైస్తవులు శిరచ్ఛేదము చేయబడిరి. వారి తలలు పట్టణ ద్వారముల యొద్ద ప్రదర్శింపబడెను. క్రైస్తవ మంత్రి అయిన కలేపోడియస్ను రోమా వీధులలో ఈడ్చి అతని మెడకు తిరుగటి రాయి కట్టి టైబర్ నదిలోకి విసిరివేసిరి. సంస్కారి రూపవతి యవ్వనస్తురాలైన మార్టీనాను శిరచ్ఛేదము చేసిరి. హిప్పోలిటస్ అను క్రైస్తవ మంత్రిని అడవి గుర్రమునకు కట్టి చనిపోవు వరకు నేల మీద ఈడ్చిరి. క్రీస్తు శకం రెండు వందల ముప్పై ఎనిమిదిలో మాగ్జిమస్ చనిపోయిన తరువాత గార్డియన్, అతని అనంతరము ఫిలిప్ చక్రవర్తులుగా వచ్చిరి. చివరి ఇద్దరి పరిపాలనలో ఆరు నుండి పది సంవత్సరముల కాలము సంఘమునకు హింసలు లేకుండా స్వేచ్ఛగా నుండెను. అయినను క్రీస్తు శకం రెండు వందల నలభై తొమ్మిదిలో చక్రవర్తికి తెలియకుండగానే అన్య పూజారి ప్రేరణతో అలెగ్జాండ్రియాలో కఠినమైన హింస జరిగినది. ఆ హింసలో వృద్ధ క్రైస్తవుడైన మెట్రూస్ విగ్రహములను పూజించుటకు నిరాకరించినందున అతనిని దుడ్డుకర్రలతో మోది, సూదులతో గ్రుచ్చి, రాళ్ళు రువ్వి చంపిరి. క్రైస్తవ స్త్రీ క్వింటాను కొరడాతో కొట్టి చెకుముకి రాళ్ల మీద ఈడ్చి రాళ్ళు రువ్వి చంపిరి. డెబ్బది సంవత్సరముల ముదుసలి అపోలోనియా తాను క్రైస్తవురాలనని ఒప్పుకొనినందున ఆమెను స్తంభమునకు కట్టి కాల్చి చంపిరి. నిప్పు ముట్టించిన తరువాత తనను విడుదల చేయమని ఆమె కోరినది. క్రీస్తును పరిత్యజించునని జనులందరూ తలంచిరి. కానీ వారికి ఆశ్చర్యము కలుగునట్లు ఆమె ఆ మంటలలో దూకి చనిపోయెను. క్రీస్తును కలిగినందుకు అలనాటి చక్రవర్తులు, అలనాటి సామ్రాజ్యవాదులు ఎందరో ఎన్నో హింసలకు గురి చేసినప్పటికీ వారు క్రీస్తు పైన ఉంచిన ఆ గొప్ప విశ్వాసాన్ని ప్రాణం పెట్టుట ద్వారా వారు వెల్లడిపరిచారే కానీ వారు భయపడి రాజీ పడిన బ్రతుకు బ్రతకలేదు. ఆ తరానికి దేవుని మహిమార్థమై గొప్ప ఉజ్జీవపు జ్వాలలు రగిలించుటకు వీరి మరణాలు ఎంతగానో తోడ్పడ్డాయి.